Welcome to VVB 9 news channel. Kadapa reporter. రాష్ట్రంలో మహిళా సాధికారతకు ప్రాధాన్యతనిస్తూ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోందని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పేర్కొన్నారు. కడప పార్లమెంటు పరిధిలో రెండవ విడత ఎన్నికల ప్రచారాన్ని ఆమె ప్రారంభించారు. బద్వేలు నియోజకవర్గం కాశీనాయన మండలంలోని వడ్డమానులో ఆమె మాట్లాడుతూ ప్రజాస్వామ్య పరిరక్షణకు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోందన్నారు. 95% మందికి ఆరోగ్యశ్రీ కార్డులను అందించామని, విద్యార్థుల ఉన్నత చదువులకు దేశంలో ఎక్కడా లేని విధంగా 93% మందికి విద్యా దీవెన, వసతి దీవెన పథకాలు వర్తింపజేశామన్నారు.
అన్న,
ఈ పథకాలన్నీ కొనసాగాలంటే మరోమారు వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి రావాలన్నారు.
ఒకవైపు న్యాయం ఉంది, ఒకవైపు నేరం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఒకవైపు డబ్బు అధికారం ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డగా మీకు మాటిస్తున్నా, ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశాడో, ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో, రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేస్తుంది. రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది. రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. ఇక్కడే బతుకుతుంది, ఈ గడ్డకు ఈ బిడ్డలకు తన జీవితాన్ని అంకితం చేస్తుంది.